Srikalahasti నియోజకవర్గం రేణిగుంట మండలంలో అక్రమ కట్టడాలంటూ నిర్మించిన ఇళ్లను రెవెన్యూ పోలీసు సిబ్బందితో కలిసి జేసీబీల ద్వారా కూల్చివేశారు. గత ప్రభుత్వ హయాంలో వాగులు, వంకలు, ప్రభుత్వ భూముల్లో అక్రమంగా నిర్మించిన కట్టడాలను గుర్తించిన అధికారులు శనివారం ఉదయం 3 గంటలకు రెవెన్యూ పోలీసు సిబ్బందితో కలిసి జేసీబీలతో కూల్చివేతలను రేణిగుంట మండలంలోని జీపాలెం పంచాయతీ పరిధిలోని కుర్రకాలువ గ్రామంలో 40 కట్టడాలు, వెంకటరామాపురం పంచాయతీ పరిధిలోని చెంగారెడ్డిపల్లిలో 120 నిర్మాణాలు, సూరప్పకసం పంచాయతీలో 2 కట్టడాలు కూల్చివేశారు. 3 పంచాయతీల్లో సుమారు 162 అక్రమ ఇంటి నిర్మాణాలను కూల్చివేసిన అధికారులు మరో 100 అక్రమ నిర్మాణాలను గుర్తించినట్లు తెలుస్తోంది. త్వరలోనే వీటిని కూడా కూల్చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. అయితే కుర్రకాల్వ గ్రామ దళితులకు 1987లో సర్వే నెంబర్ 15లో 4 ఎకరాల 83 సెంట్లలో 56 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చారని ఆదర్శమాల ఐక్యవేదిక పార్లమెంట్ అధ్యక్షులు నాగరాజు తెలిపారు. అప్పటి నుంచి ఇళ్లు కట్టుకునే నివసిస్తున్నామన్నారు. అప్పటి నుంచి ఆ స్థలం తమ ఆధీనంలోనే ఉందన్నారు. కుటుంబాలు పెరగడంతో గత ప్రభుత్వంలో ఇళ్ల నిర్మాణానికి రెవెన్యూ అధికారులు అనుమతులిచ్చారని తెలిపారు. ప్రస్తుతం అదే అధికారులు దళితులు నిర్మించుకున్న ఇళ్లను కూల్చివేశారని ఆవేదన వ్యక్తం చేశారు. సిపిఎం నాయకులు హరినాథ్ మాట్లాడుతూ కుర్రకాలువలో 1987లో 67 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చారని, అప్పటి నుంచి దళితుల స్వాధీనంలో ఆ భూమి ఉన్నట్లు చెప్పారు. గత ప్రభుత్వంలో వేరే వ్యక్తులచే ఆక్రమణలకు గురికాకుండా దళితులందరూ కలిసి ఇళ్లు నిర్మాణాలు చేపట్టారన్నారు. అదేవిధంగా అంబేద్కర్ విగ్రహంతో పాటు అంబేద్కర్ భవనాన్ని నిర్మించారని తెలిపారు. ప్రస్తుతం వారు కట్టుకున్న ఇళ్లను రెవెన్యూ పోలీసు శాఖ అధికారులు సిబ్బందితో కలిసి రాత్రి వేళల్లో జేసీబీలతో కూల్చివేయడం బాధాకరమన్నారు. అదేవిధంగా రేణిగుంట మండలం వెంకటాపురం పంచాయతీ పరిధిలోని చెంగారెడ్డిపల్లిలో గిరిజనులు కట్టుకున్న ఇళ్లను అదేవిధంగా కూల్చివేస్తారన్నారు. ఈ సమస్యలపై కుర్రకాలువలో శనివారం జరిగిన రెవెన్యూ సదస్సులో తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ నిరసన వ్యక్తం చేస్తూ తహసీల్దార్ సురేష్ బాబుకు వినతిపత్రం అందజేశారు.
ఇక్కడ సుమారు 43 మందికి గతంలో 1987లో 67 మందికి దాకా పట్టాలు ఇచ్చారు. ఈ సర్వే నెంబర్ వచ్చి కురకాల లెక్క దాఖలా 15 సర్వే నెంబరు. దీంట్లో 4 ఎకరాల 48 సెంట్ల దాకా ఇక్కడ భూమి ఉంది. దీంట్లో గతం నుంచి కూడా ఈ దళితుల స్వాధీనంలోనే ఉంది. వాళ్ళ పట్టాలు ఇచ్చున్నారు. ఈ గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ ఏరియా వాళ్ళు ఆక్రమణలో పోకుండా వీళ్ళందరూ కలిసి ఇంట్లో నిర్మించుకొని ఇక్కడ అంబేద్కర్ భవనము, అదేవిధంగా అంబేద్కర్ విగ్రహాన్ని కూడా స్థాపించుకోవడం కూడా జరిగింది. ఇటువంటి దాన్ని ఈరోజు అర్ధరాత్రి, నిన్న అర్ధరాత్రి 1:30 ఆ టైంలో వచ్చి పోలీసు బలగాలు, రెవెన్యూ అధికారులు అందరూ వచ్చి ఇక్కడ కూల్చేయడం అనేది చాలా దారుణ విషయం.